హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ గాయత్రి. ఈ వీడియో అయితే కృష్ణాష్టమి రోజు తీసుకున్న వీడియో అనమాట. సో ఆ రోజు నేను చేసిన ప్రసాదాలు, దేవుడి దగ్గర అలంకరణ ఎలా చేశాను, ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. అలాగే పొద్దున్నే అయితే ఫోర్ థర్టీ అలా లేచాను అనమాట. మిగతా కార్యక్రమాలన్నీ కూడా చేసేసాను. ఈ వాయిస్ డైరెక్ట్లీ ఇద్దాం అనుకుంటే రీసౌండ్ వస్తుంది, సైలెంట్గా ఉండేసరికి రీసౌండ్ వస్తుంది, మామూలు అప్పుడేమో ఎక్కువ సౌండ్ వస్తుంది అనమాట. సో డైరెక్ట్ వాయిస్ అనేది మైక్ లేకపోవడం వల్ల ఆడ అక్కడ చెప్పినా సరే ఈ రికార్డ్ చేసేటప్పుడు కొద్దిగా నాయిస్ లాగా అనిపిస్తుంది, అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా వర్క్ నార్మల్ రొటీన్ వర్క్ అంతా అంటే అంట్లు కానీ అంట్లు తోమేశాను, అలాగే పో స్టవ్ కడిగేసాను, ఇవంతా కూడా మొత్తం చేసేసాక స్నానం చేసేసాను. ఇంకా ఇప్పుడైతే ఆల్మోస్ట్ సిక్స్ ఫిఫ్టీన్ అలా అయిందనమాట. ఫోర్ థర్టీకి లేచాను, బట్ ఈ వర్క్ అంతా చేసుకునేసరికి వన్ అవర్ అయితే పడుతుంది కదా. ఇంకా వర్క్ అంతా చేసేసి స్నానం చేసేసి ఇంకా దేవుడి దగ్గరికి ప్రసాదాలు అవన్నీ కూడా తయారు చేస్తూ ఉంటాను అనమాట. వాళ్ళనైతే తర్వాత లేపుతాను, ఇప్పుడే లేపినా వాళ్ళు ఏం చేయలేరు కదా, అందుకని ఇంట్లో వాళ్ళనైతే తర్వాత లేపుతాను. నేనైతే పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. ముందైతే ఫస్ట్ పులిహోరకి పెరుగన్నానికి మనం ఏ పండగ అయినా సరే పులిహోర పెరుగన్నం అయితే చేసుకుంటూ ఉంటాం కదా. సో దానికోసం అయితే బియ్యం కడిగి పెట్టేశాను. అలాగే వడపప్పుకి పప్పు కూడా నానబెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. ఎందుకంటే మిగతావైనా చేసుకునేసరికి అవి నానిపోతాయి కాబట్టి ఈజీగా ఉంటుంది, అలాగే చక్కగా ఉడుకుతుంది. సో ముందైతే తాలింపుకు పెట్టేస్తున్నానండి ఒక సైడు. ఏంటంటే తాలింపుకు పెట్టుకోకపోతే ఏమవుతుందంటే మనం ప్రతిసారి తాలింపు పెట్టుకోవాలి, లేదా మొత్తం అయిపోయాక తాలింపు పెట్టుకోవాలంటే నాకు కొద్దిగా చిరాకు అనిపిస్తుంది అనమాట. సో ఫస్ట్ అయితే తాలింపు పెట్టేస్తాను, ఎందుకంటే ఎందులోకైనా సరే మనము ఈ పోపు అనేది ఖచ్చితంగా వేసుకుంటూ ఉంటాం కదా. అది వేసి పక్కన పెట్టేసామనుకోండి, ఏ కర్రీ అయినప్పుడు ఏది కావాలన్నప్పుడు అది గబాలన తాలింపు వేసేసి కలిపేస్తూ ఉంటాను అనమాట. సో నాకైతే ఈజీగా అనిపిస్తుంది అలా చేసినప్పుడు. ఇంక ఇక్కడైతే పెరుగు కారాలకి బియ్యపిండి, ఉప్పు, కారం, జీలకర్ర అవన్నీ వేసి కలిపేస్తూ ఉన్నాను. పెరుగు కారాలకు ఒకవైపు కలిపాను, అలాగే తాలింపు అయితే ఆల్రెడీ అయిపోయింది. ఇంకా ఇంకోటి ఇదేంటంటే బూందీ కారాలకు ఇవన్నీ కూడా వేసి పక్కన పెట్టేసాను అనమాట. కడాయిలో ఆయిల్ సన్నగా పెట్టేసి ఆ పిండి అవన్నీ కలుపుకుంటూ ఉన్నాను. సో that ఈజీగా అయిపోతుంది అనమాట మన వర్క్ అంతా కూడా. ఒకసారి కడాయి వెలిగించాను అంటే మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా చేసేస్తూ ఉంటాను, అలా పక్కన చేసుకుంటూ ఉంటాను, ఈజీగా అయిపోతుంది, అలాగే త్వరగా అయిపోతుంది కదా. సో ఫస్ట్ అయితే బూందీ కరాలు అయితే వేసేసాను. ఇంకొక వైపు ఏంటంటే పల్లీలు కరివేపాకు కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ బూందీ కారాలకు కానీ పులిహోరకి వీటికి కలపాలి కదండి. సో అది కూడా ఈ ఆయిల్లోనే వేయించి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది అనమాట. మిరపకాయలు కూడా ఇందులోనే వేయించేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ అయితే బూందీ కారాలు వేయించి పక్కన పెట్టేశాక పల్లీలు కరివేపాకు వేయించి అవి కూడా పక్కన పెట్టేసి తర్వాత పెరుగు కారాలకు వేసాను అనమాట. ఒకవైపు అయితే అన్నానికి కూడా పెట్టేశాను, దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ పైనే నానిపోయాయి. ఎందుకంటే ఫెస్టివల్స్ అప్పుడు ఎక్కువసేపు నానపెట్టలేం కదా, సో మనం స్నానం చేసి నానపెట్టాలి కాబట్టి బియ్యాన్ని ఎక్కువసేపు నానపెట్టలేం కదా, అందువల్ల ఒక అరగంట ముప్పావు గంట అయితే నానపెట్టాను అనుకోండి. సో ఇంకా ఒకవైపు రైస్కి పెట్టేశాను, ఇంకా పల్లీలు శనగపప్పులు కూడా వేయించేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పెరుగు కారాలకి కారపు చుట్టలాగా వేసానండి. అది దాంట్లోనే మిరపకాయలు కూడా కట్ చేసి వేస్తున్నాను అనమాట, ఎందుకంటే పులిహోరలోకి కావాలి కదా. సో that ఏంటంటే ఇప్పుడు తాలింపు రెడీ అయిపోయింది, మిరపకాయలు రెడీ అయిపోయాయి, అలాగే పల్లీలు కరివేపాకు కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను కదా. ఇంకా అన్నం ఉడికిపోయాక పెరుగన్నానికి అలాగే పులిహోరకి కూడా కలిపి పెట్టేసుకుంటే వర్క్ అయితే అయిపోతుంది. ఈ ఒకవైపు ఇలా చేసుకున్నాను. ఇంకా దాంతోపాటు స్నా ప్రసాదానికి ఏంటంటే అటుకుల రవ్వ లడ్డు చేశాను, ఇలాగ చేశాను అనమాట. ఒకవైపు పప్పు కూడా నానపో నానబెట్టేసుకుంటున్నాను. ఎందుకు అంటే నాకు కృష్ణాష్టమి అనేది మా ఇంట్లో చాలా బాగా చేస్తారండి. నా చిన్నప్పటి నుంచి కూడా, అంటే దాదాపుగా నాకు ఆరు సంవత్సరాల నుంచి ఉన్నప్పటి నుంచి కూడా మా నాయనమ్మ చేసేదనమాట. మాకు హోటల్ ఉండేది చిన్నప్పుడు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది. సో ఒక రూమ్ లాగా ఉంటుంది కదండి, ఆ రూమ్లో ఘనంగా చేసుకునే వాళ్ళం అనమాట. నాయనమ్మకి ఆ అలవాటు, కృష్ణుడిని బాగా ఆరాధిస్తూ ఉంటుంది. సో అలాగ చేస్తూ ఉండేవాళ్ళము. అదే నాకు కూడా కంటిన్యూ అయిపోయింది, నాకు చేయడం అలవాటు అయిపోయింది. ఆరాధించడం మాత్రం మా అబ్బాయి బాగా వాడు ఇష్టపడుతున్నాడు, మా నాయనమ్మ వారసత్వాన్ని తీసుకున్నాడు అనుకోవచ్చు, అంత బాగా ఇష్టపడతాడు అనమాట. సో ఇంకా పెరుగు కారాలు అవన్నీ అయిపోయినాయి కదా, ఒకవైపు చెక్కలు కూడా వేసాను అనమాట. మనకు బియ్యపిండి చెక్కలు ఉంటాయి కదండి, అవి కూడా వేసాను. ఇంకా ఆయిల్ అయితే కట్టేశాను, ఎందుకంటే కొద్దిగా గ్యాప్ ఇచ్చాక అన్నము రైస్ అవన్నీ చేశాక వడ ఒక్కటి వేయాలన్నమాట. సో ఆ వడ కూడా వేసాక ఇంకా అయిపోయినట్లే. సో ఇప్పటికైతే హాఫ్ అయిపోయింది, అన్నం అయిపోయింది కదండి. ఇంకా అవన్నీ అయిపోయాయి కాబట్టి ఇంకా గబగబా తాలింపు అవన్నీ ఆల్రెడీ వేసి పెట్టేసుకున్నాను కాబట్టి పులిహోరకైతే కలిపేస్తూ ఉన్నాను అనమాట. పులిహోర పెరగడానికి రెండు ఒకేసారి కలిపేస్తున్నాను. ఇంకా మా అబ్బాయికి కూడా ఇష్టం కాబట్టి నేను అప్పటి నుంచి ప్రసాదాలు నాయనమ్మ చేసినట్లుగా, నాయనమ్మ ఒక పా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాతిక సంవత్సరాల వరకు చేసిందనమాట. తర్వాత అయితే స్టాప్ చేసింది, అంటే హోటల్ తీసేశారు. సో ఆ రూమ్ అయితే ఉండదు కాబట్టి సో అప్పటి నుంచి కూడా ఇంట్లో చేసుకునేది. తర్వాత కాలం చేశాక నేను స్టార్ట్ చేశాను అనమాట ఎక్కువగా చేసుకోవడము. సో అలా కంటిన్యూ అయిపోతుంది నాయనమ్మ వారసత్వం అనేది. సో ఇంకా రవ్వ లడ్డు, అటుకుల రవ్వ లడ్డు చేశాను ఒకవైపు. ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కదా అని చెప్పి ఇంకా మా అబ్బాయిని కూడా రెడీ అయ్యి స్నానం చేసి రెడీ అయ్యి దేవుడి దగ్గర అలంకరణ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇవి ప్రతి ఇయర్ ఇలా తీసి పెట్టుకుంటాను, పక్కనే పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు అలంకరణకి చేసుకుంటూ ఉంటాను కదా, ఈ అలంకరణ చేసినవన్నీ కూడా నేను మళ్ళీ పక్కన పెట్టేస్తూ ఉంటానండి. ఇప్పుడు ఈ టైంలో చేస్తాను, ఏదైనా సరే దేవుడి దగ్గరకు మాత్రమే వాడుతూ ఉంటాను అనమాట. నిన్న షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా, కమలాలు పేపర్ తోటి క్రాఫ్ట్ చేశాను అని చెప్పి, అవైతే అంటిస్తూ ఉన్నాము. ఈ బ్లూ కటన్కి చాలా చక్కగా కుదిరాయి. అవి పేపర్స్కి ఏంటంటే డబల్ స్టిక్ గమ్ము అంటిస్తూ ఉన్నాను అనమాట. నేను చిన్న చిన్నగా కట్ చేసుకొని అవన్నీ ఒకేసారి చేసుకుంటే సో that చాలా ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పి నేను ఒకవైపు ఇవి అంటిస్తున్నాను, వాడు తీసి కటన్కి అయితే అంటిస్తూ ఉంటాడనమాట. సో ఇంకా ఇలాగా ఇద్దరము, మా వారు కూడా తను బయట నుంచి పండ్లు పూలు కావాల్సినవన్నీ కూడా తెస్తూ ఉన్నారనమాట. తలా ఒక పని చేసుకుంటూ ఉంటాం కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది. సో నేనైతే వంట ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా కేవలం ఒక వడ వచ్చేసి వడ అలాగే కేసరి చేశాను. ఆ రెండు కూడా ఫైనల్గా చేద్దామని చెప్పి మొత్తం చేశాక చేద్దామని చెప్పి చేస పక్కన పెట్టాను అది. ఇవి ఇక్కడ అలంకరణ అంతా అయిపోయాక ఇంకా ఆ రెండు చేసి నేను కూడా రెడీ అయిపోతాను అనమాట. ఇంకా ఈ లైట్స్ కూడా అండి, ఈ లైట్స్ కూడా దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి అవే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ కూడా రెడీ చేసేసాక నేనైతే బయట ముగ్గు వేస్తున్నాను. మా వాడిని పాదాలు వేయమని చెప్పాను అనమాట. వాడికి చక్కగా కుదురుతాయి పాదాలు అనేది. నేను వేసానంటే ఒకటి పెద్దది ఒకటి చిన్నది వస్తుంది. సో అందుకని వాడిని వేయమని చెప్పాను అనమాట. నేనైతే ఇంక ఇలాగా బార్డర్ ముగ్గు వేసేసి వాడిని వెనకాల పాదం వేశాక నేను చుట్టూ వేద్దామని చెప్పి ఇద్దరు కూర్చున్నాము. సో ఒక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, నేను ముందు వాడు వెనకాల చేస్తూ ఉండి మా వారు వీడియో తీశారనమాట. సో నేను ఇక్కడ బార్డర్ ముగ్గు వేసి రంగులు వేసి చేస్తున్నాను, వాడు అక్కడ వేస్తున్నాడు. ఇంకా ఇలాగా ఈ బయటి వర్క్ అంతా కూడా అయిపోయాక ఇంకా నేను రెడీ అయిపోయి చేస్తున్నాను. బట్ ఏంటంటే ఈ సంవత్సరము ఎంత సంతోషంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. అలాగే మా వాడి హెల్ప్ తోటి ఈజీగా అయిపోయింది. ఎప్పుడూ చేస్తూ ఉంటాడు, ఎప్పుడూ కూడా చాలా బాగా జరుగుతూ ఉంటుంది. బట్ ఈ సంవత్సరము అంతా కూడా బాగా జరిగాక ఇంకా మాకు దేవుడు అక్కడే ఉన్నాడు, మాకు నిరూపించాడన్న దానికి నిదర్శనం కూడా జరిగింది. అలాగే ఎంత సంతోషంగా ఉన్నామో అంత కొంచెం బాధ కూడా వేసిందనమాట. ఇంకా మమ్మల్ని అక్కడి నుంచి తప్పించాడనే చెప్పాలి, ప్రమాదం నుంచి తప్పించాడనే చెప్పాలన్నమాట. ఆయన పూజ చేసి ఆయన్ని నమ్ముకున్నందుకు, అంటే భగవంతుని నమ్మితే ఏదైనా సరే మనకి మంచి జరుగుతుంది అనుకోవచ్చు అనమాట. ఇంక ఇలాగా అన్నీ కూడా ప్రసాదాలన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇక్కడ స్వామి అలంకరణ కూడా అయిపోయిందనమాట. ఇంకా నేను రెడీ అయ్యి పూజ చేసుకొని చేశాను. ఇంకా బాధపడ్డ విషయం ఏంటి అంటే, ఒకవైపు చాలా సంతోషంగా ఉంది, ఒకవైపు అంతా అయిపోయాక బాధ కూడా వేసిందనమాట. అది ఏంటంటే మొత్తం పూజ అంతా అయిపోయిందండి. అంతా అలంకరణ చేశాను కదా, ఈ ప్రసాదాలు ఇవన్నీ కూడా బాగా చక్కగా అన్నీ పెట్టాను. మొత్తం చాలా చక్కగా జరిగింది. మొత్తం అయిపోయాకైతే ఇదిగో ఇలా జరిగిందనమాట. ఇలా ఎందుకు అద్దం అయితే పగిలింది. మేము గ్లాస్ టేబుల్ మీద పెడతాను, ఎప్పుడు పెట్టేలాగా ప్రతి సంవత్సరం అలాగే పెడతాను. బట్ ఎందుకు జరిగిందో తెలియదు. ఏం జరిగినది రేపైతే వీడియోలో షేర్ చేస్తాను. Bye bye.